హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ నేనైతే జొన్న రొట్టెలు చేస్తున్నా. జొన్న రొట్టెలు ఏ విధంగా చేసుకోవాలో పూర్తిగా చూపిస్తా. ఇప్పుడైతే నేను ఇరవై రొట్టెలు చేయాలనుకుంటున్నా. ఇరవై రొట్టెలకు సరిపోయే నీళ్ళు అయితే ఇగో నీళ్ళైతే వేడి చేసుకుంటాను అన్నమాట. ఆ నీళ్ళు బాగా మసలాలి. మసలేదనుక అంతలోపు మనం
అరకిలో ఫ్రై.
పిండి అయితే రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎంత ఇప్పుడు ఇరవై రొట్టెలకు సరిపోయే నీళ్ళు అయితే వేడి చేసినా కదా, పిండి అయితే ఒకటేసారి పట్టించుకొస్తాం మేమైతే ఇరవై కిలోల దానిక. ఇగో ఈ పిండికి వచ్చేసి మనకి ఈ పిండికి మనకు ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రొట్టెల దాకా అవుతాయి ఫ్రెండ్స్. నీళ్ళైతే బాగా మరగాలన్నట్టు. మరిగేదాకా స్టవ్ వెలిగించి ఉంచాలి. అట్లనే నీళ్ళు ఎంత బాగా మసులితే మనకు రొట్టెలు అనేది అంత బాగా వస్తాయి అన్నట్టు. మనకు నీళ్ళు అయితే మసులుతున్నాయి. నీళ్ళు మసలేలోపు నేనైతే చికెన్ ఫ్రైస్ అవి చేస్తాను కదా ఫ్రెండ్స్. ఇగో ఎప్పటికప్పుడు అల్లం దంచి వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే రొట్టెలు చేస్తూ చికెన్ ఫ్రై కూడా చేయాలన్నమాట. అందుకే కొంచెం అల్లం అయితే దంచుతున్నా. ఎప్పటికప్పుడు దంచుకుంటే ఘాటుగా ఉంటుంది కదా, కూరలు కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ నీళ్ళు మసలేలోపు మనకి పని వచ్చేసి ఇదైనా అవుతుంది కదా అని చెప్పేసి చిన్న రోలు కూడా ఉంది, కానీ నేను గ్లాస్లో దంచుతున్నా, కోలతోనైతే దంచుతున్నా. ఇక మనకు నీళ్ళు అయితే మసులుతున్నాయి అన్నమాట. ఇక నీళ్ళు మసులుతుంటే ఇది వచ్చేసి పేనము. మనం ఈ పిండి కుమ్మేంతసేపు ఇగో ఈ విధంగా పిండిలో మసలే నీళ్ళు పోసుకుంటే మనకు పిండి అనేది కొంచెం ఉడికినట్టు అయ్యి రొట్టెలు అనేది బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇంకో సర్వతంతో కుమ్మాలి పిండిని ఈ విధంగా. ఇగో పిండి అంతా కుమ్మినా కదా, ఈ పిండిని అయితే ఇట్లా దగ్గరకు ఒత్తి పెట్టుకోవాలన్నట్టు. కొంచెం వేడిగా ఉంటుంది అన్నమాట. వేడిగా ఉంటే మనకు రొట్టెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇగో ఈ విధంగా పిండిని అయితే ఒత్తి పెట్టుకోవాలి. మళ్ళీ కొన్ని చల్లటి వాటర్ తీసుకోవాలి.
ఇక ఈ కొన్ని చల్లటి వాటర్తోని కొంచెం కొంచెం పిండి బిసుక్కుంటూ మనం రొట్టెలు అయితే వేసుకోవాలి. ఇదివరకే నేను ఫుల్ వీడియో పెట్టిన రొట్టెలు ఏ విధంగా వేసుకోవాలనేది, అయినా సరే మళ్ళీ పెడుతున్నా, ఎవరైనా రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా అని చెప్పేసి పెడుతున్నా. ఇక మళ్ళీ కొన్ని కొన్ని చల్లటి వాటర్ ఈ విధంగా చల్లుకుంటూ మనం పిండి అయితే విసుకోవాలి. కాలుతుంది ఫస్టే కదా, మసలే నీళ్ళు పోసేసరికి పిండి అయితే చేతికి కాలుతుంది అన్నమాట. ఇగో ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్ళు చల్లుకుంటూ ఇలా విసుక్కుంటే మనకి ఇగో పిండి అనేది ఈ విధంగా వస్తుంది. మనకు రొట్టెకి ఎంత సరిపోవాలనో అంతే పిండి తీసుకోవాలి. ఒక రొట్టె చేసుకోవడానికి మినిమం ఇంకా పెద్దగా మందంగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి పిండి. ఇంకా మిడిల్గా కావాలి పేనం అంత అవుతుంది దీంతో రొట్టె. ఈ విధంగా వేసుకుంటా. ఇదైతే మనకి నేనైతే ఈ అల్యూమినియంతో వేయించుకున్నాం అన్నట్టు స్టాండు, రొట్టెలు చేయడానికే యూజ్ అవుతుంది. నేను ప్రతిరోజు చేస్తాను కాబట్టి ఈ స్టాండ్ అయితే ఉంది మనకి. ఇగో ఇగో ఈ డబ్బాతోనైతే చేస్తాను నేను, చాలా రొట్టెలు చేస్తాను కాబట్టి ఫ్రెండ్స్. ఒకటి రెండు సార్లు పోయినా కూడా తర్వాత మనకు వచ్చేస్తాయి రొట్టెలు. ఒకటి రెండు రొట్టెలు పోయినా కూడా ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు మంచిగా ఇష్టపడి తింటారు కదా, వేడి వేడి ఎప్పటికప్పుడు చేసుకొని తినచ్చు అన్నమాట. ఇగో రొట్టె అయితే మనకు రెడీ అయింది. ఫస్ట్ పెనం పెట్టినాం కదా, పెనం అయితే వేడెక్కి ఉందన్నమాట. ఈ రొట్టెలు ఏంటిదని అంటే మన గోధుమ రొట్టెలాగా ఫస్టే చేసి పెట్టుకోవడానికి వీలు ఉండదు అన్నమాట. మనకి ఆ రొట్టె కాలుతూ ఉంటే ఇంకొక రొట్టె రెడీ చేసి పెట్టుకోవాలి మనము, అయితేనే తొందర తొందర పని అవుతుంది. గోధుమ రొట్టెలు ఏంటిదని అంటే మనం ఫస్ట్ అన్నీ చేసుకొని ఒక చాట్లోనో లేకుంటే ఒక గిన్నెలోనో పెట్టుకొని ఒక మూత మీదనన్నా పెట్టుకొని ఒకసారి కాల్చుకుంటాం కదా, ఇవి అట్లా వీలు ఉండదు అన్నమాట. అట్లా ఒక్కసారికి ఇట్లా తిప్పేసుకుంటే రొట్టె మనకి ఇక మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు రొట్టె తీసేయడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇగో రొట్టె అయితే కాలుతూనే ఉంది. నేనైతే చేయితోనే తీసేస్తాను, నాకు రోజు రొట్టెలు చేయడం వల్ల అలవాటు అయిపోయింది. సర్వతం అయితే వాడను. ఇంకా ఈ విధంగానైతే చేసుకోవాలి. ఇంకా నేను చికెన్ ఫ్రై కూడా చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ ఫ్రై కూడా చేస్తాను, రొట్టెలు చేసుకుంటూ చికెన్ ఫ్రై అయితే చేస్తా. ఇప్పుడు చాలా స్పీడ్గా స్పీడ్గా చేసుకోవాలి ఈ పని అయితే. ఇంకో రొట్టె వచ్చేసి మనకి ఇంత మంచిగా వచ్చింది. మా సార్ అయితే చికెన్ కొడుతుండు, నేను ఇప్పుడైతే వండాలి.